వ్యవసాయ కార్మిక సంఘం, ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం, సిపిఎంఎల్ ప్రజాపంథ ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం. మిత్రులారా, మన వ్యవసాయ కార్మిక సంఘము కార్మికులందరికీ పింఛన్ ఇవ్వాలని, మరియు రేషన్ కార్డు ఇవ్వాలని, మరియు ఆధార్ కార్డు ఇవ్వాలని మన సిపిఎంఎల్ ప్రజాపంథ ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర పిలిపించింది. కనుక మీరందరూ రేపు 30 తారీఖు నాడు ఎంఆర్ఓ ఆఫీసులకు ఇప్పుడు ఇచ్చే ఫారం నింపుకొని మీరు ఎంఆర్ఓ ఆఫీసులకు రావాలా. మళ్ళీ 2వ తారీఖు నాడు జిల్లా కలెక్టర్కు వాళ్ళు అక్కడికి రావాలా. మీరందరూ కలిసి మాకు ఆందోళనలో సహకరిస్తే మేము రేపట అసెంబ్లీలో చర్చించేందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy మనకు నెల రోజుల లోపల మీ పింఛన్లు ఇస్తానని చెప్పిండు. మళ్ళీ ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తున్నాడు. మరి ఇళ్ల స్థలాలు ఇవ్వలే. మరి నెల రోజులు అయిపోయా, ఇప్పుడు సంవత్సరం అయిపోయా. ఎవరికి లేబర్ కార్డుకు మన కూలీ వ్యవసాయ కూలీలకు కంపల్సరీ ఇవ్వాలని మన రాష్ట్ర పిలిపిస్తున్నాం. కనుక మన వ్యవసాయ కూలీ కార్మికులందరికీ ఇల్లు కావాలి, మళ్ళా పెన్షన్లు కావాలి, వీళ్ళందరికీ ఇవ్వాలని మన ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర పిలిపిస్తున్నది. కనుక మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం, ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం, ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం, ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం.